స్పందించాడు చేతరానితనం వల్ల స్పందించలేదు.
హ్మ్.
వాడు అసమర్థుడు కాబట్టి సమర్థించలేదు, అంతకంటే ఏముంది?
హ్మ్. హ్మ్. మా పార్టీ మహిళలను గౌరవించిద్ది, చాలా ఉన్నత స్థానం మా పార్టీలో ఉంది అని చెప్పే Janasena Party అలా ఆ ఎమ్మెల్యే చేసిన దాని గురించి ఏమంటున్నారు జనాలు?
ఏమీ లేదు, అంతా అమ్మక్కే.
హ్మ్.
చెయ్యాలంటే జగన్ చేయాలి తప్ప వాడి వల్ల ఎవడి వల్ల అవ్వదు.
హ్మ్.
చెప్తుంది తప్ప ఏమి ఉండవు, మాటలే తప్ప చేతలు ఏమి ఉండవు.
చంద్రబాబు గారి గురించి ఏమనుకుంటున్నారు?
చంద్రబాబు ఇంకా ఆడిద్దరు ఒకటే గుట్టి కదా, ఇంకా ఆడు ఏదంటే అది, ఇది ఏదంటే అది, వాడి వల్ల ఏం ఇది కాదు.
హ్మ్.
ఇంకా అలా ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నా అన్నీ మనదే, మొత్తం మాదే.
హ్మ్.
వైఎస్ పార్టీకి ఇంక కొట్టింది లేదు.
ఏ నియోజకవర్గం మీది?
మాది భీమవరం, మా పశ్చిమ గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా. మీ జిల్లాలో Janasena పార్టీకి చాలా బలం అంటారు కదా!
ఏం బలం అంటారంటే ఇప్పుడు తాత్కాలికంగా మామూలుగా అధికారంలో ఉన్నాడు కాబట్టి బలం కింద ఉన్నారు.
హ్మ్.
రేపు నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఆడికి ఒక వంతు ఉంటే నాలుగు వంతులు ఉంటారు
ఎవరికి? జగన్‌కా?
జగన్కి.
నాలుగొంతుల జగన్.
నాలుగు వంతులు ఉంటారు పూర్తిగా, పుల్లికి ఇప్పటికే వచ్చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ఆధారం ఏంటంటే వాళ్ళు అక్కడ కోపం వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, మాది ఆధారం అంటున్నాడు, అదేమీ లేదు.
హ్మ్. ఆయన సొంత సామాజిక వర్గం వాళ్ళు ఏమంటున్నారు పవన్ కళ్యాణ్ పనితీరు గురించి?
పనితీరు గురించి ఎవరికీ నచ్చలేదు, మొత్తం అందరికీ చెప్పుకోలేక మింగలేక కక్కలేక చేస్తున్నారు.
హ్మ్.
అది అది
ఓకే. వైసీపీ పార్టీ వాళ్ళు గోదావరి జిల్లాలో జగన్‌ని విడిచేసి ఎళ్ళిపోతున్నారా?
చాలామంది వెళ్ళిపోతున్నారు, చాలామంది.
హ్మ్.
అంటే ఇప్పుడు పార్టీ బలంగా ఉంది కాబట్టి చూస్తున్నారు, అటు ఇటు సందిగ్ధంగా ఉన్నారు.
హ్మ్.
రేపు రాబోయే రోజుల్లో మొత్తం వచ్చేస్తారు, ఎవరు ఉండరు.
నిజమైన వైసీపీ కార్యకర్త ఎళ్ళిపోయాడా?
నిజమైన కార్యకర్త అంటే ఆయన ఏదో కొన్ని కొన్ని లోటుపాట్ల వల్ల వెళ్ళిపోయాడు, మళ్ళీ తేడాపడి వస్తే వచ్చేస్తాడు కూడా.
హ్మ్. హ్మ్. వచ్చేస్తారు. కూటమి గురించి ఏమంటున్నారు? వైసీపీ పరిపాలన గురించి ఏమనుకుంటున్నారు మీ సైడు?
నీకు తెలంగాణ ఉందని కూటమి పరిపాలనలో ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో అలా లాక్కొచ్చారు.
హ్మ్.
ఒక్కడు లాక్కు రావడానికి ఇప్పుడు ఇవాళ ప్రయత్నం మొత్తం అన్నీ మా ప్రయత్నంలోనే, మాది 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 మెజార్టీలో ఉంటుంది.